నెక్స్ట్ వీరమాచనేని రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ మన అన్నగారు ఎన్టీ రామారావు గారిని స్మరించుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చరిత్రలో చిరస్థానం తనదైన శైలిలో ఏర్పరచుకున్న నారా chandrababu naidu గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. ఈ ప్రోగ్రామ్ని ఇంత చక్కగా అరేంజ్ చేసిన మనా చౌదరి గారు మరియు మా ఇతర మిత్ర బృందం చాలా ఆత్మీయ మిత్రులు, చాలా సంతోషం. చంద్రబాబు గారిలో నాకు నచ్చే పాయింట్ ఏంటంటే, రాజకీయాల్లో ఎత్తులు పల్లాలు అందరి దగ్గర ఉంటాయి. మీరు గమనించారా? ఆయన ఓడిపోయిన రోజు టీవీలో ఫేస్ చూడండి, ఆయన ముఖ్యమంత్రి రోజు ఫేస్ చూడండి, రెండు ఒకటిగానే ఉంటాయి. జైలుకి వెళ్ళే రోజు చూడండి, కరెక్ట్గా ముందు ఫేస్ క్లోజప్ ఫేస్ చూడండి. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత జైలు నుంచి వచ్చిన రోజు చూడండి, ఫేస్లో ఏం తేడా ఉండదు ఆయనకి. దాన్నే భగవద్గీతలో స్థితప్రజ్ఞత అంటారు. రాజకీయాల్లో రాజకీయాలే చేస్తారు, ఎత్తులు పల్లాలు ఉంటాయి, గెలుపోవటంలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, చిత్కారాలు ఉంటాయి, సన్మానాలు ఉంటాయి. గెలిచినప్పుడు ఓహో అంటారు, ఆ తర్వాత చీ అంటారు, చా అంటారు. ఎన్ని జరిగినా రాజకీయమైన వృత్తిలోకి వచ్చిన తర్వాత దాన్ని ఆయనంత సమర్థవంతంగా పోషించిన వాళ్ళు భారతదేశంలో అతి తక్కువ మంది చెప్పచ్చు. ఎప్పుడు ఏనాడు నా వరకు నాకు వ్యక్తిగతంగా రెండు రకాలుగా ఆయనతో నాకు పరిచయం ఉంది. 1997 ప్రాంతాల్లో ఆయన సంస్కరణలో చేపట్టిన సంస్కరణలో భాగంగా విజయవాడలో కాలనీలన్నీ విపరీతంగా అభివృద్ధి చెందినాయి. దాంట్లో భాగంగా నేను అశోక్ నగర్ అనే కాలనీకి డెవలప్మెంట్ కమిటీ సెక్రటరీగా జన్మభూమిలో మేమంతా కాంట్రిబ్యూషన్ చేసి ఆ రోజుల్లో నేనే ముందుండి చేయించి, మా కాలనీ అంతా ఏ డెవలప్మెంట్ లేని రోజుల్లో నేను ముందు నిలబడి జన్మభూమి కార్యక్రమం అదంతా ఉపయోగించుకుని కాంట్రిబ్యూషన్స్ తీసుకుని చేసినప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోయిన పనులన్నీ చాలా అత్యంత త్వరగా మా కాలనీని చాలా బాగు చేసుకున్నాం. ఆ రకంగా వ్యక్తిగత పరిచయం అయితే, ఆ తర్వాత నేను ఈ డైట్స్కి వచ్చి ప్రపంచంతో తిరుగుతున్న రోజుల్లో మా చుట్టుపక్కల 5-6 గ్రామాలకు సంబంధించి, మాది లంకపల్లి అనే గ్రామం, ఘంటసాల మండలం, ఒక 5-6 గ్రామాలకు సంబంధించి ఎత్తిపోతల పథకం సమస్య ఉంటే ఆ రోజు పెద్ద కార్యక్రమం జరుగుతుంది చల్లపల్లిలో. నిజానికి ప్రోటోకాల్ ప్రకారం నేను వెనకమాల వరుసలో ఉండాలి, కానీ ఆయన నా మీద ప్రేమతో ప్రోటోకాల్లో నాకు యాక్చువల్గా సీఎం పక్కన ఎమ్మెల్యేస్, మినిస్టర్స్, కలెక్టర్స్ వాళ్ళు ఉండాలి. ఆయన పక్కనే చేరేయించుకుని నాతో ఆ టైంలో చాలాసేపు మాట్లాడారు, చాలా అభినందనగా మాట్లాడారు. మీ గురించి ఢిల్లీలో కూడా వీరమాచనేని గారు తెలిసారు, అడిగారు రామకృష్ణ గారు, you are doing wonderful job, మీరు కీప్ it up అని నన్ను చాలా ప్రోత్సాహంగా చెప్పారు. అలాగే మా ఊరు సమస్య ఎత్తిపోతల పథకం గురించి నేను చెప్పినప్పుడు వెంటనే అక్కడే స్టేజ్ మీద కలెక్టర్ని వాళ్ళందరినీ పిలిచి, ఇది రామకృష్ణ గారు అడిగారు, ఈ ప్రోగ్రాం నాకు చేయాలని, ఇరిగేషన్ మినిస్టర్ని, కలెక్టర్ని, మిగతా వాళ్ళందరూ కూడా అక్కడే సంతకం పెట్టి ఆయన సైన్ చేసి ఫైలు అప్పచెప్పి చాలా రామకృష్ణ గారు ఏమైనా నాకు ఫాలో చేయండి అని చెప్పారు.
చాలా స్పెషల్ పర్సన్ రాజకీయాల్లో. ఎత్తులు పల్లాలు అన్ని గెలుపు ఓటములు అన్నీ ఉంటాయి. అన్ని వేళ సర్వవేళలో ఒకే రకంగా స్పందించగలిగే అత్యంత అరుదైన వ్యక్తులు బహుశా చాలా తక్కువ మందిని అలా చూస్తాం. రాజకీయం గురించి నేను మాట్లాడలేదు, వ్యక్తిగతంగా ఆయన హైట్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే ఆయన ఫిట్నెస్ లెవెల్స్ కానీ, అలానే పార్టీ గెలిచిన రోజు ఓడిన రోజు కూడా ఒకే రకంగా ఆ రోజు సాయంత్రం కల్లా ఎటువంటి ఎక్స్ప్రెషన్లు అలానే ఇలాంటి లేకుండా సాయంత్రం కల్లా మీటింగ్ పెట్టగలిగి, అంటే గెలుపోవటం నాకు సమానం అని చెప్పగలిగి, చాలా కుంగిపోయిన కేడర్కి వెంటనే నిలబెట్టగలిగి, ఇదంతా వ్యక్తిగతమైన క్వాలిటీలో వస్తుందండి. క్రమశిక్షణ, పూర్తిగా బాధ్యతారాహిత్యం, ఒక టైం అంటే టైము, అట్లనే ప్రతి చిన్న విషయాన్ని ఆయన ఆకళింపు చేసుకుని అధికారులను ఆదేశించాలంటే ఎవరికైనా సబ్జెక్ట్ ఉండాలి. యాక్చువల్గా మీరు గమనిస్తే రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతిదీ అసెంబ్లీలో చిన్నగా రాసుకొచ్చేవాళ్ళు. ఈ బహుశా గురువుగారే కదా ఆయన నుంచి నేర్చుకుంటారు అనుకుంటున్నాను. అంటే ఒక సబ్జెక్ట్ మీద అసాధారణ గ్రిప్ ఏర్పరచుకుంటేనే మీ కిందాళ్ళు ఇదే ఉంటారు, ఒక సబ్జెక్టులో నిష్ణాతులై ఉండాలి. నేను చాలా సందర్భాలు గమనించినప్పుడు సరే రాజకీయాలు పక్కన పెడితే అధికారులతో పనులు చేయించాలని ఇంకోటి చేయించాలన్నా వీళ్ళు ఒకటి తీసుకెళ్లేటప్పటికీ వాళ్ళు ఏమాత్రం తోక జాడించినా కానీ ఆ తోకను కత్తిరించగలిగే విషయం ఆయన దగ్గర ఉండేది కాబట్టి చాలా భయపడుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే నాతో సన్నిహితంగా ఉండే అనేక మంది ఐఏఎస్ ఐపీఎస్ మిత్రులు, చాలా ఉన్నత స్థానాలు ఉన్న వాళ్ళు వ్యక్తిగత పరిచయాల్లో ఆయన దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలని, మనం ఏదైనా చెప్పదలిసిన నా చెవిలో పూలు పెడుతున్నాను ఇంకో ఇన్ఫర్మేషన్ చెప్పేవాళ్ళు అనేవాళ్ళు. He is truly inspiring leader. ఈ వయసులో అంత కష్టపడి నిజంగా అంత స్టామినా చూస్తే ముచ్చటేస్తుంది. నాకు ఖచ్చితంగా చెబుతున్నా, ఈ ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎవరికి లేనంత స్టామినా శారీరకంగా ఆయనకు ఉందంటే సర్వవేళ కూడా ఆయన అనుసరించిన క్రమశిక్షణ, అట్లానే గుండె నిబ్బరం, ఇవన్నీ కూడా ఆయన అనేక పథకాలు చేశారు. వాటి గురించి వాళ్ళ సైబరాబాద్ చూసినా రైతు బజార్ లాంటి అనేక పథకాలు చెప్పాల్సిన, తెలుగు ప్రజల స్థితిగతులు మార్చే అనేక విప్లవాత్మక సంస్కరణలకు ఆయన ఆద్యుడు. సో ఆయన నిండు నూరేళ్లు ఇలానే ఉంటా, ప్రజలకు సర్వీస్ ఇస్తా, రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి దిశగా నడిపిస్తారు అని మనందరి తరఫున ఆశిస్తూ, మన మణికొండ బ్యాచ్ మన సోదరులందరికీ కూడా ఇంత అద్భుతమైన కార్యక్రమం నిర్వహించి నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you very much.
Thank you sir, thank you so much. Blood donation camp ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంకెవరైనా సరే బ్లడ్ డొనేట్ చేయాలి అనుకుంటే అక్కడ కార్యక్రమం దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. సో ఇప్పటి వరకు అందరు ఒక్కొక్కరు మాత్రమే మాట్లాడారు, కానీ ఇప్పుడు ఇద్దరు కలిసి మాట్లాడతారంట, Anjibabu sir and A Prasad Rao గారు. తేజస్వి గారు, మీరు ఈ రోజున ఇక్కడికి రావడమే మాకు చాలా హ్యాపీ థింగ్. ఎందుకనంటే మీరున్న సిచ్యువేషన్లో సో ఇక్కడికి రావడం మాత్రమే కాదు, ఇక్కడికి వచ్చి ఒక మంచి స్పీచ్ని మాకు అందజేశారు. సో మీకు ఈ రోజున మా పంచవటి అండ్ సాయిలక్ష్మి కాలనీ మనా చౌదరి గారు అండ్ టీం తరపు నుంచి ఒక చిరు మెమెంటోని అందచేయడం జరుగుతుంది. Thank you Tejaswi గారు, thank you so much.
అవసరం లేదు, అవసరం లేదు.
అందరికీ నమస్కారం. మా అన్నదమ్ములు ఇద్దరి తరఫున, సో మా ఇద్దరి ఒకే గొంతుగా నేను మాట్లాడుతూ ఉన్నాను. ముందుగా 75 సంవత్సరాల నవ యువకుడు, నవ ఉత్సాహవంతుడు, మా అందరికంటే మనందరికంటే కూడా అతి పిన్న వయస్కుడైన chandrababu naidu గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఆయన జన్మదినాన్ని జరుపుకోవడంలో ప్రదర్శిస్తున్నటువంటి పంచవటి కాలనీ మంచి మనసున్నటువంటి మణికొండ వాసుల విజ్ఞతకి వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మేము మాట్లాడాలంటే దాదాపుగా ఒక 2-3 గంటలు పడుతుంది కాబట్టి దాన్ని వాయిదా వేసి రెండే రెండు ముక్కలు chandrababu గారి గురించి చెప్పాలనంటే ఇందాక తేజస్విని గారు చెప్పారు, 75 గంటలు కనీసం కావాలి ఆయన గురించి చెప్పాలనంటే. కాబట్టి మన గురించి ఆయన గురించి ఇప్పటిదాకా చాలామంది అందరూ మేము మాట్లాడాలనుకున్నదంతా ముందు చెప్పేశారు. ఇంకేమైనా మిగిలి ఉంటే నర్సిరెడ్డి గారు లాంటి వాళ్ళు ఇంకా మిత్రులు చాలామంది ఉన్నారు. కాబట్టి మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ మా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
Thank you sir.